అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
వైద్య రంగంలోకి వచ్చి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హెల్త్ క్యాంపులు, అదేవిధంగా వివిధ రంగాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుకొచ్చారు డాక్టర్ కవితారెడ్డి. మనతో ఉన్నారు. వారిని అడుగుదాం అసలు ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తారు, వైద్య రంగంలో 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు ఇప్పటి వరకు అనే అంశానికి సంబంధించి వారిని అడుగుదాం. మేడం చెప్పండి, మీరు వైద్య రంగంలోకి వచ్చి 25 సంవత్సరాలు పూర్తయిపోయింది. Nizamabad జిల్లాలో ఇప్పటికే మీరు చాలా వివిధ రంగాల్లో పనిచేస్తున్నారు. వాటి అన్నింటినీ కూడా మరిన్ని సేవా కార్యక్రమం ముందుకు పోవడానికి ఇంకేం చేస్తారు?
ఇప్పుడు మేము Nizamabad లో వైద్య సేవలు అందించబట్టి 25 సంవత్సరాలు దాటింది. ఇన్ని రోజులు మేము Nizamabad ప్రజలకు మా హాస్పిటల్లో సేవలు అందించినాము. కానీ ఇప్పుడు ఇంకా మెరుగైన సేవలు అతి తక్కువ ధరలో, వాళ్ళకు అందుబాటు ఉండే ధరలో, ఎందుకంటే చాలామంది మనం చూసినట్టయితే ఎకనామికలీ బ్యాక్వర్డ్ పేద ప్రజలు చాలామంది ఉంటారు రూరల్ ఏరియాస్లో. కాబట్టి వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్యం అందాలి, మరి తక్కువ డబ్బులతో అందాలి అనే ఒక సదుద్దేశంతో మేము మా ఒక హెల్త్ ఫౌండేషన్ అనేది ఇప్పుడు చాలా విస్తృతంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక భావంతో అవుట్ పేషెంట్స్ 100 రూపాయలకే మరియు ఇన్ పేషెంట్స్ సేవలు చాలా తక్కువ ధరలతోని నార్మల్ డెలివరీస్ కానీ, సిజేరియన్ సెక్షన్స్ కానీ, హిస్టరెక్టమీస్ కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలతోని జనరల్ వార్డ్స్, స్పెషల్ రూమ్స్ కూడా ఇచ్చి మేము సేవలు అందించదలుచుకున్నాము. ఇక్కడ ఓన్లీ గైనకాలజీ కాకుండా ఇక్కడ పీడియాట్రిక్ కానీ, జనరల్ సర్జరీ, జనరల్ మెడిసిన్ ఇటువంటి సేవలు కూడా ఇక ముందు ముందు పీడియాట్రిక్ అయితే ఇప్పుడు పీడియాట్రిక్, గైనిక్ రెండు అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. ముందు ముందు ఇంకా వేరే స్పెషాలిటీస్ కూడా స్టార్ట్ చేయాలని మాకు ఒక ఆలోచన ఉన్నది. సో నేను Nizamabad ప్రజలను కోరేదేమంటే ఇటువంటి మెరుగైన వైద్యము తీసుకుంటానికి, స్వీకరిస్తానికి మీరు అందరు కూడా ముందుకు వస్తారని నేను మీ ఛానల్ ద్వారా వాళ్ళకందరికీ తెలియజేస్తాను.
అయితే మేడం, ఇప్పటివరకు మీరు 25 సంవత్సరాలు పూర్తయింది, వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్నారు చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే ఏదైతే స్పోర్ట్స్ కానీ వాటి వైపు మహిళలను కానీ ఎంకరేజ్ చేయడంలో మీ బాధ్యత ఎంతవరకు?
మేము గత ఒక 10 years నుంచి వివిధ రంగాల్లో ఉన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే అమ్మాయిలకు మేము ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి అన్ని గవర్నమెంట్ స్కూల్స్ నేను ఇప్పటివరకు అటెండ్ అయినాను Nizamabad లో. వాళ్ళకు ఫస్ట్ మేము అడాలసెంట్ హెల్త్ ఎడ్యుకేషన్ అంటే కౌమార దశ గురించి వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్క స్కూల్లో అందరికీ అమ్మాయిలకు అందించడం జరిగింది. మేము ఒక బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది, కౌమార దశ తర్వాత మన మెన్స్ట్రల్ హైజీన్ గురించి మేము బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత రక్తహీనత గురించి 10,000 అమ్మాయిలకు మేము haemoglobin camps throughout all government schools 8th class నుంచి 10th class వరకు అమ్మాయిలకు చేయడం జరిగింది. దాంతో మనకు నిర్ధారణ ఏమైందంటే ఆల్మోస్ట్ 70% అమ్మాయిలు రక్తహీనతతోనుంది. సో ఇవన్నీ కూడా దాని గురించి మనము పేరెంట్స్కి కానీ స్కూల్లో టీచర్స్కి కానీ దీని గురించి అవేర్నెస్ తేవడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఈ అనీమియా డిటెక్షన్ ప్రోగ్రామ్స్ అనేది మేము ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మళ్ళీ ఆ ప్రోగ్రామ్ కూడా మన హెల్త్ ఫౌండేషన్ ద్వారా మనము ముందుకు తీసుకోబోతున్నాము. తర్వాత ఈ సర్వైకల్ క్యాన్సర్ డిటెక్షన్ అరౌండ్ 2016-17లో మనము నేను ఐఎంఏ సెక్రటరీ ఉన్నప్పుడు నేను ఈ ప్రోగ్రాము ఇక్కడ మోపాల్ దగ్గర థాండాలో చేయడం జరిగింది. అప్పుడు 300 విమెన్కి మేము సర్వైకల్ క్యాన్సర్ డిటెక్షన్ అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ డిటెక్షన్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తే అప్పుడు మన ఉన్న కలెక్టరు ఆ ఒక ప్రోగ్రామ్ చాలా నచ్చింది తనకు. సో అది విస్తృతంగా మొత్తం త్రూఅవుట్ మన combined old Nizamabad district, Nizamabad and కామారెడ్డిలో మేము అరౌండ్ 2.5 lakh విమెన్కి ఈ ప్రోగ్రామ్ నా ఒక నేతృత్వంలో చేయడం జరిగింది. అప్పుడు మన గత ఉన్న కలెక్టర్ యోగితా రాణా మేడంకి ప్రధానమంత్రి అప్రిసియేషన్ అవార్డు కూడా వచ్చింది ఈ ప్రోగ్రామ్తో. సో ఇట్లా మనం చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం, కానీ ఇప్పుడు కేవలం ఏమంటే రెండు విభాగాల మీదనే మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఒకటి ఏమంటే స్పోర్ట్స్ ఆల్రెడీ అది నడుస్తూనే ఉంది, వాళ్ళ కోచింగ్ నడుస్తుంది, అమ్మాయిలను మనం రికగ్నైజ్ చేసి వాళ్ళకు ఇంకా విస్తృతంగా కోచింగ్ ఇస్తున్నాం. సెకండ్ ఏమంటే హెల్త్ ఫౌండేషన్ మీద ఎక్కువ మేము ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే ఎంత మనకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నా గవర్నమెంట్లు ఉన్నా కూడా అక్కడ చాలామంది అందరూ అందుకోలేకపోతున్నారు సేవలు. కాబట్టి చాలామంది గరీబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్లకు మేము ఇక ముందు ఓన్లీ సర్వీసెస్ చేయాలని ఒక మోటోతోని ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం కూడా అందరు కూడా సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
మొత్తానికి చూసుకోవచ్చు, 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. హెల్త్ పరంగా కూడా చాలామందికి సేవ చేస్తాం. ఇప్పుడైతే ఫౌండేషన్ ద్వారా 100 రూపాయలకే ఓపీ తీసుకొచ్చి దాంతోపాటు ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న వారందరికీ 100 రూపాయల ద్వారా ఓపీ ఇస్తున్నాం. దాంతోపాటు ఎవరికైనా సి సెక్షన్ కానీ మిగతా ఏదైనా హెల్త్ పరంగా సమస్యలు ఉంటే మేము తక్కువ ధరకే మా హెల్త్ ఫౌండేషన్ ద్వారా మేము సేవలు అందిస్తాం. మరోవైపు స్పోర్ట్స్ కూడా మేము ఈ Kavitha Reddy ఫౌండేషన్ ద్వారా స్పోర్ట్స్ ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ మేము చిన్నతనం నుండే వారందరినీ కూడా ఉత్తేజపరిచి స్పోర్ట్స్ ద్వారా కూడా మేము తీసుకొస్తున్నామని చెప్పి డాక్టర్ కవిత రెడ్డి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అజీంతో గంగారెడ్డి, ఆర్టీవీ నిజాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.